ఓ పెద్దాయనా, యాడికి పోతాండవా?
పెద్దకాలువ కాడికి పోతాండా, నీళ్ళేమైనా వస్తాండాయేమో చూద్దామని.
నేను పుట్టినప్పటి నుంచి చూస్తా ఉండా, ఆ కాలువలో ఎప్పుడైనా చెంచా నీళ్ళు వచ్చింది చూసినావా? ఇప్పుడెందుకు వస్తాయి? నీ పిచ్చి కాకపోతే పో పో.
నేను పోయేలోపన్నా చూద్దామని.
ఏంది పెద్దాయనా అంత మాట అంటివి?
కొన్నేళ్ల క్రితము ఆ కాలువలో నీళ్లుండేవి, ఇప్పుడు రైతుల కన్నీళ్లున్నాయి. వర్షాలు పడి చెరువులు నీళ్లతో నిండితే సంవత్సరానికి 2 పంటలు పండించేవాళ్ళము. కానీ ఇప్పుడు తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా లేవు.
అదేంది పెద్దాయనా, మొన్నే కదా వాన పడింది.
ఒకరోజు పడే వాన ప్రభుత్వం ఇచ్చే పథకం లాంటిది. ఆ రోజు గడుస్తుందంతే, మళ్ళీ తెల్లారి మామూలే.
గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది కదా పెద్దాయనా.
రైతు అనేవాడు నలుగురు బువ్వ పెట్టే స్థాయి నుంచి అడుక్కునే స్థాయికి దిగజారినాడు. ఆ చెరువులకు నీళ్ళు వచ్చేది లేదు, మా బతుకులు మారేది లేదు. మా కష్టాలు గుర్తించే నాయకుడు రాకపోతాడా అని, మా బతుకులు మారకపోతాయా అని ఏదో ఆశ.
మనమందరం తలుచుకుంటే ఆ కాలువ కన్నీళ్లతో కాదు, నీళ్లతో నింపుకోవచ్చు.
ఎలా?
మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున అమిలినేని సురేంద్రబాబు అన్న నిలబడతా అన్నాడు. బీటీపీ ప్రాజెక్టు ద్వారా 114 చెరువులకి సాగునీరు తీసుకొస్తానని హామీ కూడా ఇచ్చినాడు.
అవునా?
మనమందరం ఆయన్ని గెలిపించుకుంటే మన కాలువలే కాదు, మన కళ్ళు కూడా ఆనందంతో నిండిపోతాయి. కష్టం తెలిసిన మనిషి మన సురేంద్రన్న. ఆ అన్నకు మనం ఓటేసి గెలిపించుకుంటే పేదోడి కంచంలో అన్నం మెతుకవుతాడు.
అయితే నా ఓటు సైకిల్కే, గెలిపించేది సురేంద్రన్ననే.
రైతుల కళ్ళలో ఆనందం చూడడమే మన అమిలినేని సురేంద్రబాబు కల. జై తెలుగుదేశం, జై సురేంద్రన్న.
జై తెలుగుదేశం, జై సురేంద్రన్న.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, మన కళ్యాణదుర్గంని అభివృద్ధి చేసుకుందాం.